Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు తీసిన వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తానండి. మార్నింగ్ మార్నింగే మా హస్బెండ్ అయితే చక్కగా స్కూల్కి స్టార్ట్ అయిపోయారనమాట. ఈరోజు కూడా స్కూల్ ఉంది. సో ఇంకా అందుకే లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఆయన అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. సో తర్వాత ఇంకా నా పనులన్నీ చేసుకుందాంలే పూజ అదంతా అనుకున్నాను. అసలు సెలవు వస్తే ఎంత బాగుంటుందో అని ఫీల్ అయ్యాను నేనైతే. బట్ ఎప్పుడు హాలిడే అయితే రాదులేండి మా హస్బెండ్కి. ఇంకా ఆయన స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా మ్యాక్సిమం ఈవినింగ్ అలా వెళ్తాం గుడికి. ఇంక ఇవాళ కూడా అదే ప్లాన్ ఉందన్నమాట. ఇంకా అందుకే మార్నింగ్ ఆయనకి బాక్స్ పెట్టేస్తే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంక ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్తాం కదా అని ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లో పూజ చేసుకుందాం అనుకున్నాను. సో ఇంకా ఫెస్టివల్ అంటే కాస్త పూజ చేసుకుంటే ఆ ఫెస్టివల్ వైబ్ అంటూ కొంచెం వస్తుంది కదా. ఇంకా అందుకే నాకు ఎప్పుడైనా ఫెస్టివల్స్ అలా అన్నప్పుడు ముందు ఇంట్లో దీపం పెట్టుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకే ముందు దేవుడి గదిలో అయితే మంచిగా శుభ్రం చేసుకుని కొంచెం చిన్నగా పూజ అయితే చేసుకుంటాను. సో that ఆ ఫెస్టివల్ వైబ్ కొంతైనా ఉన్నట్టు ఉంటుంది. లేదంటే రొటీన్గా ఎవ్రీడే లాగానే మార్నింగ్ లేచామా, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసామా, ఇంకా ఆయన స్కూల్కి వెళ్ళారా వచ్చారా అన్నట్టు ఉంటే ఇంకా మనకి రొటీన్లా అనిపిస్తుంది కదా. అయినా మన చిన్నప్పుడే బాగుండేదిలేండి, చక్కగా ఫెస్టివల్స్ అన్నిటికీ హాలిడేస్ వచ్చేది. బట్ ఇప్పుడు హాలిడేస్ లాంటివి చాలా ఫెస్టివల్స్కి లేవు కదా. ఇంతకు ముందు అయితే ఈ సుబ్రహ్మణ్య షష్ఠికి, శివరాత్రికి, నాగుల చవితికి కూడా ఏ not even మనకి పర్మిషన్ అని ఇచ్చేవాళ్ళు అట్లీస్ట్ లెవెన్ ఓ క్లాక్ వరకన్నా. బట్ ఇప్పుడు ఏంటో సమాజం ఇంకా ఇంకా ముందుకెళ్ళిపోతుంది, చాలా స్పీడ్ అయిపోతుంది అండ్ అలాగే చాలా బిజీ అయిపోతుంది కూడా. ఏ చిన్న ఫెస్టివల్ని పట్టించుకోవట్లేదు, దేనికి కనీసం పర్మిషన్స్ కూడా ఇవ్వట్లేదు. అండ్ ఇంకా హాలిడే విషయం గురించి చెప్పుకోక్కర్లేదు. దీనివల్ల ఏంటంటే పిల్లలకు కూడా చాలా వరకు మన ఫెస్టివల్స్ ఏంటి, మన ట్రెడిషన్స్ ఏంటి, మనం ఏం ఫాలో అవుతున్నాం, ఏం చేస్తున్నాం, ఇవన్నీ కూడా చాలా వరకు తెలియట్లేదు. ఎప్పుడో ఒక సండే హాలిడే వస్తే ఆ రోజు తీసుకెళ్తారు మహా అయితే. అదర్వైజ్ వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత పేరెంట్స్ వెళ్తుంటారు కదా. సో అలా అయితే ఎప్పుడు పాపం వాళ్ళకు కూడా ఒక బ్రేక్ అనేది ఉండదు, ఒక హ్యాపీనెస్ అనేది ఉండదు అనిపిస్తుంది నాకు. మన చిన్నప్పుడే బెటర్, చక్కగా మనం అన్ని ఫెస్టివల్స్ని జరుపుకునేవాళ్ళం, స్కూల్కి వెళ్ళేవాళ్ళం, చదువుకునేవాళ్ళం, దాంతో పాటుగా పూజలు చేసుకునేవాళ్ళం. చక్కగా ఇలాంటి చిన్న చిన్న ఫెస్టివల్స్ కూడా మిస్ అవ్వకుండా అన్నీ అటెండ్ అయ్యేవాళ్ళం కదా. ఒక ఎంటర్టైన్మెంట్ అనేది ఖచ్చితంగా ఉండేది. హిందూ ఫెస్టివల్స్లో ఉన్నది ఏంటంటే మనకి ఎవ్రీ మంత్ ఖచ్చితంగా ఏదో ఒక ఫెస్టివల్ వస్తుంది, ఒక హాలిడే వస్తుంది. సో that ఏంటంటే ఆ మంత్ అంతా ఎంత హెక్టిక్గా స్కూల్కి వెళ్ళి చదువుకుని హోంవర్క్స్ ఇలా బిజీ బిజీగా గడిచినప్పటికీ ఇంకేదో ఒక రోజైనా మనకి స్ట్రెస్ ఫ్రీగా ఎంటర్టైనింగ్గా అనిపించేది. చిన్న చిన్నగా తీర్థాలు అవి పెట్టడం, వాటిలో ఏవో ఒక చిన్న బొమ్మలు కొనుక్కోవడం, అవి వస్తాయని చెప్పి మనం వెయిట్ చేయడం, సో ఇలా ఇవన్నీ కూడా క్యూరియస్ థింగ్స్లా ఉండేవి. అప్పుడు చాలా బాగుండేది అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు పిల్లలకున్న ఈ బాల్యంతో కంపేర్ చేసుకుంటే.
మీరేమంటారు? మీకు ఇలా అనిపిస్తుందా? కామెంట్ సెక్షన్లో మీ థాట్స్ అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇంకా అప్పట్లో అయితే
పెద్దగా టూర్స్కి ట్రిప్స్కి ఏం వెళ్ళకపోయినా చిన్న చిన్నగా హాలిడేస్ వస్తే అమ్మమ్మ ఇంటికి వెళ్ళడము, చుట్టాల ఇంటికి వెళ్ళడము చేసేవాళ్ళం. అండ్ దాంతోపాటు ఇలాంటి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు చక్కగా గుళ్ళ దగ్గర తీర్థాలు అవి పెట్టడం, చిన్న చిన్న స్టాల్స్ పెట్టడం, వాటిలో టెన్ రూపీస్కో ట్వంటీ రూపీస్కో ఏదో ఒక టాయ్ కొనుక్కోవడం, నెక్స్ట్ వచ్చే తీర్థం గురించి మనం అమౌంట్ దాచుకుని మళ్ళీ ఏం కొనుక్కోవాలని ఆలోచించడం. సో ఇవన్నీ కూడా చాలా ఎక్సైటింగ్ థింగ్స్లా అనిపించేవి నాకైతే. ఆ రోజులే బాగున్నాయి అనిపిస్తుంది. ప్రజెంట్ ఈ జనరేషన్ కిడ్స్ కున్న చైల్డ్హుడ్తో కంపేర్ చేసుకుంటే మన చైల్డ్హుడ్డే బెస్ట్ కదా. కాస్ట్ తక్కువగా మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడు అంతా ఎక్కువ కాస్ట్లీ అయిపోయింది. పిల్లల్ని సినిమాకి తీసుకెళ్ళాలన్నా, ప్లే ఏరియాకి తీసుకెళ్ళాలన్నా, బయటికి తీసుకెళ్ళినా, ట్రిప్స్కి తీసుకెళ్ళినా ఏదైనా సరే మనకే ఖర్చు అన్నట్టు ఉంటుంది. నాకు అదే అనిపించింది ఈరోజు. నాకు ఎందుకో అన్నీ అలా గుర్తొచ్చాయి అనమాట. ఫెస్టివల్ అంటే ఏముంది, జస్ట్ మనం మార్నింగ్ లేచామా, ఏదో రెగ్యులర్గా వర్క్స్ చేసుకున్నామా, ఇంట్లో జస్ట్ పూజ చేసుకున్నామా అంటే that's it అన్నట్టు ఉంటుంది. తర్వాత ఇంక ఈవినింగ్ ఏదో గుడికి వెళ్ళామా, ఆ వైబ్ మనం కావాలనుకుంటే అలా ఫాలోఅప్ చేసుకుంటున్నాం. అదర్వైజ్ చాలామంది ఆ ఈవినింగ్ వెళ్ళే ఖాళీ కూడా ఉండక పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అయ్యి అది కూడా స్కిప్ అయిపోయే పేరెంట్స్ చాలామంది ఉన్నారు. సో ఏంటో ఇంకా విద్యా వ్యవస్థ ఓన్లీ విద్యకు మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తుంది అనిపిస్తుంది నాకు. సో మీకు అలా అనిపిస్తుందా? చెప్పాను కదా, మీ థాట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. నాకు ఎందుకు అవన్నీ గుర్తొచ్చాయి అనమాట, అందుకే మీతో షేర్ చేసుకోవాలనుకున్నా. సో ఇంకా ఇప్పుడైతే నేను మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసి మంచిగా పూజ అయితే చేసుకున్నాను. కనీసం ఈ పూజన్నా చేసుకుని ఇంట్లో మంచిగా ధూపం వేసుకుంటే ఆ ఫెస్టివల్ ఫీల్ అనేది వస్తుంది కదా. సో that చేతనికి కూడా ఫెస్టివల్ పలానాది అని చెప్పచ్చు, వాడికి తెలుస్తుంది కదా అని నాకు అనిపిస్తుంది అనమాట. అందుకే వీలైనంత వరకు నేను పూజలు చేయడానికి ఎక్కువ ట్రై చేస్తుంటాను. సో that ఆ ప్రశాంతత అనేది మనకి చాలా పీస్ఫుల్గా మంచిగా అనిపిస్తుంది కదా. సో పూజ చేసుకుంటే వచ్చే ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేది. అండ్ దాంతోపాటు ఇంట్లో ధూపం కూడా వేస్తాను కదా, అందుకే ఇంకా ఈ హారతి ఇచ్చిన దానిలోనే ఈ ధూపంది ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, ఆ సాంబ్రాణి కప్స్. సో ఒక కప్ అయితే వెలిగించి ఇంక ఇల్లు అంతా కొంచెం ధూపం అయితే వేస్తాను అనమాట. నార్మల్గా బొగ్గులు తెచ్చుకుని కాల్చుకుని వేసుకుంటే ఇంకా ఎక్కువ పొగ వస్తుంది. బట్ ఏంటంటే నేను ఇంతకుముందు చేతను చిన్నప్పుడు వేసేదాన్ని, కానీ తర్వాత తర్వాత అది బ్రేక్ అయిందనమాట బొగ్గులతో వేసే కప్పు. ఇంకా తర్వాత వదిలేసి ఇంక ఈ సాంబ్రాణి కప్సే యూస్ చేస్తున్నానులేండి. నార్మల్గా ఇంట్లో వేస్తున్నాను కదా సర్లే అన్నట్టుగా. బట్ అలా వేస్తే ఇంకా ఎక్కువ ధూపం అనేది వస్తుంది. సో అందుకే ఇంకా నేనైతే వీటితో మేనేజ్ చేసేస్తున్నాను. సో పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాను. ఇంట్లో ఆరెంజెస్ తీసుకొచ్చినవి ఉంటే, అంటే అప్పుడు తీసుకొచ్చినవే అనమాట, కొత్తవి ఉంటే ఇంకా అవి పెట్టాను. మనం నార్మల్గా చాలామంది ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ పెట్టి చేసుకుంటారు కానీ బట్ అవి మనం ఒక వన్స్ తీసుకున్న దానిలో ఒకటి తిన్నా మనం అలా పూజలో పెట్టకూడదంట. నేను రీసెంట్గా ఒక వీడియోలో చూసి తెలుసుకున్నా. జనరల్గా మనం ఆ రోజు తీసుకొచ్చి దేవుడికి మాత్రమే పెట్టుకుని తర్వాత మనం దానిలో ఒకటైనా తీసుకుని తినచ్చు, అదర్వైజ్ పూజకి పెట్టకూడదంట. ఆల్రెడీ ఫ్రెష్వే ఉన్నాయి కదా అని పెట్టాను. నేనైతే ఎప్పుడు ఫ్రెష్వే పెడతానులేండి, అలా మేము వన్స్ తిన్న తర్వాత ఏమీ పెట్టను. బట్ నాకు ఆ వీడియో చూసిన తర్వాత అవును నిజమే కదా అనిపించింది. సో అది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా బ్యాక్ టు ఈవినింగ్ అనమాట. మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. అండ్ ఇక్కడ మన భీమవరంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అయితే ఇది చాలా ఫేమస్ అండి. డిఎన్ఆర్ కాలేజ్ రోడ్లో ఉంటుంది. చాలా బాగా చేస్తారు షష్ఠోత్సవాలు అయితే, చాలా మంచిగా సెలబ్రేట్ చేస్తారు. అండ్ ఈ ఇయర్ ఏంటంటే గుడి అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నమాట. మొత్తం అది శిథిలావస్థకి వెళ్ళిపోవడం వల్ల ఈ ఇయర్ మొత్తం టెంపుల్ అంతా తీసేసి స్వామిని పక్కన చిన్నగా ప్రతిష్ఠించి నిత్య పూజలు అవి చేస్తూ ఉన్నారు. కానీ బట్ ఉత్సవాల్లో అయితే ఏం చేయట్లేదు అనమాట. కానీ ఈ అది ఎగ్జిబిషన్ లాంటివి స్టాల్స్ అవన్నీ అయితే అరేంజ్ చేశారులేండి. బట్ పూజలు అట్లాంటివి అయితే జరగలేదు. కళ్యాణం అట్లాంటివి కూడా ఏం నార్మల్గానే చేసేసారు. సో ఇంక గుడి అంతా కన్స్ట్రక్షన్ అయ్యేసరికి నెక్స్ట్ ఇయర్ అవుతుందేమోలేండి. ఇప్పటికి చాలా వరకు కంప్లీట్ అయింది కానీ బట్ ఇంకా టైం పట్టేలా ఉంది. సో అందుకే అనౌన్స్ చేశారనమాట అది కూడా. బట్ ఇక్కడ తీర్థం అయితే జరుగుతుంది. బయట ఒక ఫోర్ స్ట్రీట్స్ ఉంటాయన్నమాట. నాలుగు వీధులు మామూలుగా లేవు అసలు. ఫుల్ జనం క్రౌడ్తో కిక్కిరిసిపోయినాయి అని చెప్పాలి. అసలు ఎంతమంది వచ్చారంటే అందులో ఈవినింగ్ ఒకటేమో ఇంకా పిల్లలు స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళు, టైం ఫ్రీగా లేక ఈవినింగ్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా. సో అలా చాలా వరకు ఫుల్ రష్గా ఉంది. నాకైతే బాబోయ్ అనిపించింది ఆ క్రౌడ్ని చూసి. ఫైవ్ మినిట్స్లో ఆ స్ట్రీట్ దాటి బయటకు వచ్చేవాళ్ళం. ట్వంటీ మినిట్స్ పట్టింది మాకైతే ఈరోజు. అండ్ పార్కింగ్కి కూడా ప్లేస్ దొరకలేదనమాట. ఈసారి ఇంకా ఎక్కువ తీర్థం పెట్టారు. ఒక త్రీ స్ట్రీట్స్ వరకు ఫుల్గా స్టాల్స్ పెట్టారనమాట. అండ్ ఎక్కువ మంది కూడా వచ్చారు. దాంతోపాటు జెయింట్ వీల్స్ ఇలా ఎగ్జిబిషన్ కైండ్ ఆఫ్ కొంత ఏరియా కూడా పెట్టారనమాట. దానివల్ల కూడా చాలా వరకు క్రౌడ్ ఉంది. అండ్ అక్కడ దట్టు కూరగాయల మార్కెట్ కూడా ఉందనమాట. ఇంకా దానివల్ల ఏమో ఫుల్ క్రౌడ్ ఉంది. అండ్ చేతన్ విషయానికి వస్తే వాడైతే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాడు. అసలు ఎప్పుడు వెళ్దామా ఎప్పుడు వెళ్దామా అన్నాడు అనమాట. ఇంతకు ముందు రోజు కూడా ఒకసారి మేము జస్ట్ ఇటు వచ్చాము. అది చూసి ఇంక అప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అని అడుగుతున్నాడు అనమాట. ఇక్కడ ఫోర్ టు ఫైవ్ డేస్ అలా చేస్తారండి ఉత్సవాలు అయితే. అండ్ స్టాల్స్ కూడా చాలా పెట్టారు. ఇంకా పిల్లల గురించి చెప్పక్కర్లేదు కదా, ఇవి చూస్తే అసలు ఆగుతారా? మా వాడైతే దిగు నాన్న దింపే, నడుద్దాం నడుద్దాం, అది చూద్దాం ఇది చూద్దాం అంటున్నాడు. బైక్ పార్క్ చేసే వరకు కూడా ఆగలేదు. ఇంక మేము ఎదరికెళ్ళి బైక్ పార్క్ చేసి మళ్ళీ ఇంకా స్వామి గుడి దగ్గరికి వచ్చి ఫస్ట్ స్వామికి దండం పెట్టుకుని వచ్చేద్దాం నాన్న అని చెప్పి తీసుకొచ్చాం అనమాట. బాగానే విన్నాడులేండి చక్కగా. ఇంకా స్టాల్స్ అన్నీ చూసుకుంటూ అవి ఇవి చూపిస్తూ తీసుకొచ్చాము. అండ్ ఇక్కడ చాలా రకాల స్టాల్స్ పెట్టారు. ఈసారి not even imitation jewellery కూడా పెట్టేశారనమాట. అండ్ కప్స్ అలాంటివి అయితే చాలా బాగున్నాయి. బట్ మా ఇంట్లోనే చాలా కప్స్ ఉన్నాయి, ఇంకా అందుకే నేనైతే అవి తీసుకోవాలనుకోలేదు. చిన్నప్పుడైతే ఇలాంటివి చూస్తే ఏంటంటే కొనేసుకోవాలి అని ఒక రకమైన ఫీలింగ్ వచ్చేది. బట్ ఇప్పుడు ఏంటంటే కాస్త మెచ్యూరిటీ వచ్చింది కదా, అనవసరంగా ఎందుకులే ఉన్నవి అనవసరంగా కొనుక్కోవడం ఎందుకులే అని చెప్పేసి ఇంక లైట్ తీసుకున్నా. నేనైతే చాలా వరకు ఏం కొనాలని అనిపించలేదులేండి. చూసి బాగున్నాయి ఓకేలే మనకు అవసరం లేదుగా అని అనిపించింది అనమాట. అంతేగాని కొనుక్కోవాలనే ఫీలింగ్ అట్లా ఏం అనిపించలేదు. సో తర్వాత ఇక్కడ చెప్పాను కదండి పక్కనే స్వామిని ప్రతిష్ఠించారని, ఇలా చిన్నగా ఒక గుడి లాంటిది ఉందన్నమాట. సో దానిలో పెట్టి జస్ట్ నార్మల్గా బయట నుంచే దర్శనం కల్పిస్తున్నారు. మేము కూడా జస్ట్ వెళ్ళి అలా దండం పెట్టేసుకుని స్వామికి వచ్చేసాం అనమాట.
ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ మేబీ బాగా చేయొచ్చు, ఎందుకంటే టెంపుల్ కూడా బాగా డెవలప్ చేశారు అండ్ పెద్దగా కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు కాబట్టి ఇంకా నెక్స్ట్ ఇయర్ మేబీ బాగా సెలబ్రేట్ చేస్తారనుకుంటున్నా. సో వీలైతే నెక్స్ట్ ఇయర్ నేను షేర్ చేస్తానులేండి మీతో. సో ఇక్కడైతే టాయ్స్ షాప్స్ వచ్చేసి మనకి ఏదైనా హండ్రెడ్ రూపీస్, ఏదైనా నైంటీ నైన్ రూపీస్ అని చాలా స్టాల్స్ పెట్టారు. అదర్వైజ్ మనకి ఇలాంటి తీర్థాల్లో కొనాలంటే చాలా కాస్ట్ చెప్పేస్తారు కదా, మేము అందుకే అలాంటి చోట ఆగామన్నమాట. అండ్ ఇంకే మ్యాక్సిమం చేతనికి టాయ్స్ ఎక్కువే ఉన్నాయి, బట్ ఎప్పుడు కొనాలనుకోం కానీ ఈసారి వాడు అడిగాడు కదా, జస్ట్ ఒక్కటైనా కొందాంలే అన్నట్టుగా వచ్చాము. వాడైతే ఒక లారీ అడిగాడు, సో అది తీసుకున్నాడు అనమాట. దాని కాస్ట్ కూడా హండ్రెడ్ రూపీసే, అది ఒక్కటి మాత్రమే తీసుకున్నాము. ఇంకా దాంతోనే వాడు ఫుల్లీ సాటిస్ఫైడ్ అండ్ హ్యాపీ అనమాట. ఇంకా ఫుల్ దాంతోనే ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా అది తీసుకుని అయితే వచ్చేసాము. ఇక్కడ ఎగ్జిబిషన్ ఏరియా ఉంది కదా, ఇక్కడ కొన్ని రైడ్స్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ చూస్తున్నాడు, అది ఎక్కుదాం ఇది ఎక్కుదాం అని అడుగుతున్నాడు. సర్లే కదా కార్స్ ఉన్నాయని చెప్పేసి కార్స్ దగ్గర తీసుకొచ్చేసాము. ట్రాంప్లిన్ అడిగాడు కానీ బట్ ఇక్కడ చాలామంది పెద్ద పిల్లలు కూడా ఉన్నారు, పడితే మళ్ళీ ప్రమాదం కదా అన్నట్టుగా ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చి అవాయిడ్ చేసేది. ఇంకా కార్స్ చూపిస్తే కార్స్ ఎక్కడానికి చాలా ఇంట్రెస్ట్ చూపించాడు. ఫస్ట్ అయితే కొంచెం ఎక్కిన తర్వాత కాస్త భయం స్టార్ట్ అయిందనమాట. వాడి ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. ఇక్కడ మీరు చూడండి ఎంత బెరుగ్గా భయంతో అటు ఇటు చూస్తూ ఉంటాడో. స్టార్టింగ్ ఒక్క రౌండ్ ఓకే ఫైన్ అన్నట్టు ఉండాడు, నెక్స్ట్ రౌండ్కి వెళ్ళేసరికి ఆ ఎక్స్ప్రెషన్స్ అన్నీ చేంజ్ అయిపోయినాయి అనమాట. తర్వాత ఇంకా సడన్గా ఏడవడం స్టార్ట్ చేసేసాడు. అసలు వాళ్ళు ఇంకా కరెక్ట్గా తిప్పడం స్టార్ట్ చేయలేదు కూడా, జస్ట్ ఎవరో ఎక్కుతా అన్నారని చెప్పేసి ఒక రౌండ్ అలా తిప్పి వాళ్ళ గురించి వెయిట్ చేస్తూ అక్కడ అతని అమౌంట్ అవి తీసుకుంటూ ఉన్నాడు అనమాట. ఈలోగా ఏడుపు స్టార్ట్ చేశాడు. ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంకా రైడ్ ఏమి ఎంజాయ్ చేయలేదు వాడు. జస్ట్ అలా ఒక టూ రౌండ్స్ తిరిగారు, ఇంకా వెంటనే ఏడుస్తూ ఇంకా దిగిపోయాడు అనమాట. ఆ కార్ అయితే వాడు ఒళ్ళో పెట్టుకుంటా అన్నాడు నెక్స్ట్. ఇంక సరే అది కూడా ఇచ్చాము, అయినా కానీ ఏం ఉండలేదు. ఇంకా ఫుల్ ఏడుపు స్టార్ట్ చేసి దిగిపోయాడు. చూసారా, అస్సలు ఫుల్గా ఏడ్చేసాడు అనమాట. ఇంక ఎక్కను ఎక్కనని చెప్పేసి మేము కూడా దించేసాము. ఇంకా అలా అయితే కాసేపు అలా చూసుకుని ఎంజాయ్ చేసేసి వచ్చేసాము. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.